టమాటా పచ్చడి చేస్తున్నాము. దాంట్లో ఎప్పుడు రెగ్యులర్గా ప పచ్చిమిర్చిలు కాకుండా సో ఎండుమిర్చిలతో అయితే చేస్తున్నాము. నీళ్ళ పాతకాలం రెసిపీ అన్న చెప్పొచ్చు. పాతకాలం వాళ్ళు రోట్లో చేసేది ఎండుమిర్చిలు వేసి పచ్చిమిర్చి. ఇప్పుడు మీకోసము టైం లేని వాళ్ళ కోసము ఇప్పుడైతే మేము దీన్ని మిక్సీలో ఎట్లా చేసుకోవాలని చూపిస్తున్నాము. ఇంకా టమాటాలు అయితే ఉడుకుతున్నాయి కదా, ఆ లోపు ఇవైతే చల్లారిపోయినాయి. ఇవైతే మిక్సీ చేసేసుకుందాము. ఉప్పు అయితే వేసేసుకుందాం. మేమైతే దొడ్డు ఉప్పు వాడుతున్నాము దీంట్లోకి.
చల్లగా అయినాయి.
టమాటాలు అయితే చల్లగా అయినాయి, దీంట్లో అయితే వేసేసినాము. సో గ్రైండ్ చేయడం అయితే అయిపోయింది కదా, ఇంకా పోపు చేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయినట్లే. పోపు అయితే పెట్టేసుకుందాం. ఇక వేడి వేడి అన్నంలో అయినా దోశలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. Hello everyone, welcome back to our channel. So again we're back with new recipe, pachadi recipe. Tomato pachadi చేస్తున్నాము. దాంట్లో ఎప్పుడు రెగ్యులర్గా ప పచ్చిమిర్చిలు కాకుండా సో ఎండుమిర్చిలతో అయితే చేస్తున్నాము. నిల్వ పచ్చడి లాగా కాకుండా జస్ట్ నార్మల్గా రెగ్యులర్గా మనం ఇంట్లో కోసం వాడుకోవడానికి, నిల్వ పచ్చడి లాగా కాకుండా జస్ట్ నార్మల్గా రెగ్యులర్గా మనం దోశలోకి ఎప్పుడు పల్లి చట్నీ అట్లా కాకుండా ఇది కూడా వాడుకోవచ్చు.
చెప్తానే
టమాటా పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇదైతే పాతకాలం రెసిపీ అన్న చెప్పొచ్చు. పాతకాలం వాళ్ళు రోట్లో చేసేది ఎండుమిర్చిలు వేసి, పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చిలతోటే కంప్లీట్ రెసిపీ అయితే చేసేస్తాము. అప్పుడు పాత పద్ధతిలో వాళ్ళైతే రోట్లో చేసేది, ఇంకా మనకి ఇప్పుడు రోట్లో చేసే అంత టైం వీలు ఉండట్లేదు కదా. మేము అంటే నార్మల్గా కొన్ని కొన్ని ప పచ్చళ్ళు రోట్లో కూడా చేస్తాము. సో ఇప్పుడు మీకోసము టైం లేని వాళ్ళ కోసము ఇప్పుడైతే మేము దీన్ని మిక్సీలో ఎట్లా చేసుకోవాలని చూపిస్తున్నాము. ఇంకా కావాలంటే రోట్లో కూడా ఎట్లా చేయాలనేది చేసి చూపిస్తాము. ఇంకా ఎట్లా చేయాలనేది ఇప్పుడైతే చెప్తాము. దానికోసం మేము వాడే ఇంగ్రీడియంట్స్ అయితే టమాటాలు ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇవి ఎండుమిర్చిలో ఒక one twenty grams one thirty grams అట్లా ఉంటాయి. ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక రెండు వెల్లుల్లి, నెక్స్ట్ అయితే ఒక్క స్పూన్ అంతా జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పచ్చి చింతపండు. సో ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ వేసి అయితే టమాటా పచ్చడి ఎట్లా చేస్తామని వీడియోలో అయితే చూపిస్తాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టమాటాలు అయితే మంచిగా కడిగేసి పెట్టినాము. ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేస్తున్నాము. నార్మల్గా మనం నిల్వ పచ్చడికి అయితే టమాటాలు మంచిగా కడిగేసి తూడ్చి అవి తడి లేకుండా చేస్తాం కదా, దీనికోసం అంత ప్రాసెస్ అయితే అవసరం లేదు. జస్ట్ నార్మల్గా కడిగేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరి. మరి మొత్తం చిన్న చిన్న పీసెస్ అవసరం లేదు, ఉడికిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద పెద్దగా పీసెస్ లాగా కట్ చేసుకున్నా సరిపోద్ది. ఇట్లా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోద్ది. మొత్తం మనం కర్రీలోకి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తాం కదా, అట్లా అవసరం ఏం లేదు.
దీంట్లోకి మేము వాడుతున్నాయి అయితే ఆల్మోస్ట్ పండు టమాటాలే, మరీ కచ్చవైతే కాదు, కొంచెం పండువి వాడుకోవాలి. కచ్చవైతే మొత్తము అది చేదైపోద్ది పచ్చడి. పండు టమాటాలు అయితే టేస్టీగా ఉంటుంది. సో అందుకోసమే కంప్లీట్ ఇంకా పండు టమాటాలు అయితే ఇంకా బెటరే. మా దగ్గర అంత పండువి లేవు, సో నార్మల్ పండువి అయితే ఉన్నాయి, అవి అయితే వాడుతున్నాం. మరీ కచ్చవి వాడొద్దు, గ్రీన్ గ్రీన్ కలర్ ఉంటాయి కదా పండు పచ్చవి, సో అవి కాకుండా జస్ట్ నార్మల్గా కొంచెం రెడ్డిష్ అయితే వాడుతున్నాం. సో పచ్చడి కోసం మేమైతే ఇక్కడ కంచుడు వాడుతున్నాము. అదైతే హీట్ అయింది, ఆయిల్ వేసేసుకుందాం. ఇక ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది, ధనియాలు వేసేసినాం. కొన్ని మెంతులు, చేదైద్ది కాబట్టి ఎక్కువ వేసుకుంటే కొన్ని వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే చింతపండు వేసేసుకున్నాము. మంచిగా కడుగు అయితే వేసుకోవాలి, ఏమైనా దుమ్ము లాంటిది ఉంటుంది కదా. నెక్స్ట్ ఎండుమిర్చీలు. ఇప్పుడైతే వెల్లుల్లి వేస్తున్నాం. మొత్తం పొట్టు అయితే తీయలేదు, జస్ట్ నార్మల్గా ఒలిచి వేస్తున్నాము, ఇట్లనే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం జీలకర్ర. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి, వేరే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాము. తర్వాత టమాటాలు ఫ్రై చేసుకుందాం దీంట్లో. ఇవైతే సపరేట్ చేసేసినాం. మళ్ళీ దీంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు అయితే బా కుక్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ సరిపోద్ది. ఈ టమాటాలు వేసేసుకుందాము. ఒకసారి అయితే మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుందాం. మూత పెట్టుకొని మగ్ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి కదా, ఆ లోపు ఇవైతే చల్లారిపోయినాయి. ఇవైతే మిక్సీ చేసేసుకుందాము. ఇక్కడ ఇవైతే ఉడుకుతున్నాయి. సో ఒకసారి అయితే ఇట్లా పట్టేసినాము. కొంచెం దీంట్లో ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేద్దాము. మంచి స్మెల్ అయితే వస్తుంది ధనియాలది. ఉప్పు అయితే వేసేసుకుందాం. మేమైతే దొడ్డు ఉప్పు వాడుతున్నాము దీంట్లోకి. ఇది మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసేద్దాం.
సో ఇప్పుడు దీంట్లోకి అయితే వెల్లుల్లి వేస్తున్నాము పచ్చివి. ఆల్రెడీ ఫ్రైలో కొన్ని వేసినాం కదా, పచ్చివి కొన్ని. సో టమాటాలు అయితే మగ్గిపోయినాయి, ఇది బంద్ చేసుకుందాం. ఇక ఇదైతే మళ్ళీ ప్లేట్లోకి వేసేసుకుందాం. సో ఇదైతే గిన్నెలోకి వేసేసుకున్నాము, చల్లారాలి కదా అందుకోసమే. ఒకవేళ రోటి పచ్చళ్ళలోకి అయితే అవసరం లేదు చల్లారాల్సింది, ఇంకా మిక్సీలో చల్లగా కావాలి కాబట్టి గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం.
చల్లగా అయినాయి.
టమాటాలు అయితే చల్లగా అయినాయి, దీంట్లో అయితే వేసేసినాము. ఆల్రెడీ ఎండుమిర్చిలు గ్రైండ్ చేసినాం కదా, దాంట్లోనే టమాటాలు కూడా వేసి గ్రైండ్ చేసేద్దాము. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటా, కొత్తిమీర కూడా కడిగైతే వేసేస్తున్నాం. పచ్చిదే, ఆయిల్లో అయితే ఫ్రై చేయలేదు. మంచిగా గ్రైండ్ అయిపోయింది, గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇక
రోట్లో వేసుకున్నట్టే.
అయిపోయింది, గ్రైండ్ చేసినాం అయిపోయింది. మనకు రోట్లో లాగా ఫ్లేవర్ రావాలంటే మెత్తగా కాకుండా కొంచెం గోసుగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే మంచిగా అట్లా ఆ ఫ్లేవర్ లాగా వస్తుంది అన్నట్టు. కొంచెం టమాటా పీసెస్ మొత్తం స్మూత్గా అట్లా కాకుండా మంచిగా కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా దీన్ని అయితే పోపు చేసుకుంటే చేసుకోవచ్చు, మేమైతే చేయట్లేదు. సో గ్రైండ్ చేయడం అయితే అయిపోయింది కదా, ఇంకా పోపు చేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయినట్లే. పోపు అయితే పెట్టేసుకుందాం ఇక. సో పోపు అయితే పెట్టేస్తున్నాం, దానికోసం కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసినాం. ఆయిల్ అయితే హీట్ అయింది, పోపు దినుసులు వేసేసుకుందాము. కొంచెము ఎండుమిరపకాయల గింజలు అవి,
ఆవాలు.
కొన్ని ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసేసినాం. నెక్స్ట్ కరివేపాకు, కొంచెం పసుపు, ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసేస్తున్నాము పచ్చడి. అంతే, రెడీ అయిపోయినట్లే. పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ పోపు వేసుకుంటే ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా ఉంటుంది, సో అందుకోసమే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఫ్రై అవుతుంది కదా ఆయిల్లో మళ్ళీ, అందుకోసమే పోపు చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మంచిగా వేడి వేడి అన్నంలో అయినా దోశలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మేము టేస్ట్ చేసేస్తున్నాము అన్నంలోకి. వేడివేడిగా అన్నము పచ్చడి అయితే వేసేసుకున్నాం.
డూప్లికేట్ ఒకటి కొనుక్కరానా? నీకు బాక్సులు అవి ఇట్లా బిల్డింగ్ పెట్టే బాక్స్ కొనుక్కొస్తున్నా.
మంచిగా తిక్కగా కలుపుకోవాలి, పచ్చడి సూపర్గా ఉంటుంది.
సరే, నేను అది కొనుక్కొని వస్తా. ఆడుకున్నానా? తీసుకో.
సో చూసిర్రు కదా, మేమైతే టేస్ట్ చేసినాం, అయిపోయింది, సూపర్గా ఉంది, మాకైతే నచ్చింది. సో ఇంకా మీరు కూడా టేస్ట్ చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. అట్లనే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.